మార్కెట్లోకి మ్యాక్ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఒక ప్రీమియం ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొచ్చారన్నమాట. ఇదే మ్యాక్ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఇంపాక్ట్ అనమాట. నో లైసెన్స్ సెగ్మెంట్ లో ఒక ప్రీమియం ఎలక్ట్రిక్ స్కూటర్ ఇది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ని కేవలం అరవై ఒక్క వేల రూపాయలకి వీళ్ళు అయితే ఆఫర్ చేస్తున్నారన్నమాట. మరి ఎలక్ట్రిక్ స్కూటర్ లోని టాప్ ఫైవ్ ఫీచర్స్ తెలుసుకుందాం. మొదటి ఫీచర్, ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మనకి ప్రీమియం బిల్డ్ క్వాలిటీ లభిస్తుంది. అలానే పికప్ కూడా ఒక రిజిస్ట్రేషన్ మోడల్ కి తగ్గట్టుగా పికప్ అయితే లభిస్తుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి రివర్స్ మోడ్ లభిస్తుంది. థ్రాటల్ పెట్టుకుని రివర్స్ బటన్ క్లిక్ చేస్తే వెనక్కి వెళ్తుంది. నెక్స్ట్ ఫీచర్, ఈ స్కూటర్ లో మనకి క్రూజ్ కంట్రోల్ ఫీచర్ కూడా ఉంది. ఒక పర్టికులర్ స్పీడ్ దగ్గర మీరు యాక్సిలేటర్ పట్టుకుంటే క్రూజ్ కంట్రోల్ యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు చూస్తే మీకు రెడ్ బటన్ ఇండికేషన్ అయితే వచ్చింది చూసారా? ఈ రెడ్ ఇండికేషన్ క్రూజ్ కంట్రోల్ అనమాట. సో మీరు యాక్సిలేటర్ ఇవ్వాల్సిన పని లేదు, స్కూటర్ ఒక స్పీడ్ లాక్ చేసుకుని అదే రైడ్ చేస్తుంది. ఇక క్రూజ్ కంట్రోల్ నుంచి ఎగ్జిట్ అవ్వాలంటే జస్ట్ బ్రేక్ ప్రెస్ చేస్తే చాలు. నెక్స్ట్ ఫీచర్, ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి ఫుల్ హెల్మెట్ పెట్టేంత బూట్ స్పేస్ ఆఫర్ చేస్తున్నారు. రిమోట్ ద్వారా స్కూటర్ ని ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో ముందు వెనక కూడా డిస్క్ బ్రేకింగ్ సిస్టమ్ ఆఫర్ చేస్తున్నారు, ట్వెల్వ్ ఇంచ్ ట్యూబ్లెస్ టైర్స్ తో. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ మేము రియల్ రేంజ్ టెస్ట్ చేస్తే మాకు డెబ్బై ఎనిమిది కిలోమీటర్ వరకు రేంజ్ అయితే వచ్చింది అనమాట. రెండు బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ ఆఫర్ చేస్తున్నారు. ఒకటి ఎనభై నుండి తొంభై కిలోమీటర్ రేంజ్, రెండోది తొంభై నుండి వంద కిలోమీటర్ రేంజ్ వేరియంట్ ఆఫర్ చేస్తున్నారు. సో ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ లో మనకి హిల్ హోల్డ్ ఫీచర్ కూడా ఉందన్నమాట. ఏదైనా యాట్వాల్ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు రెండు బ్రేక్స్ ఇలా అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ సెకండ్స్ పట్టుకుని ఉండాలండి. సో ఇప్పుడైతే నేను బ్రేక్స్ అయితే రిలీజ్ చేశాను. సో మీరు హిల్ హోల్డ్ యాక్టివేట్ అయిపోయింది కాబట్టి స్కూటర్ వెనక్కి మూవ్ అవ్వట్లేదు. నేను కాల్ కూడా పైకి లిఫ్ట్ చేశా. సో ఈ ఫీచర్ కూడా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ అందుబాటులో ఉంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క ప్రైస్ చూసుకున్నైతే అరవై ఒక్క వేల రూపాయలతో స్టార్ట్ అవుతుంది అనమాట. బ్యాటరీ ప్యాక్ మీద సంవత్సరం పాటు వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుందాం అనుకుంటే కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది స్క్రీన్ మీద అందజేస్తాం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.